ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు జ్యేష్ఠ అమావాస్య. అది బుధవారంతో కలిసి రావడం అనేది చాలా అరుదు అండి. దీనిని వేరువాక అమావాస్య అని కూడా అంటారు. ఎద్దుల అమావాస్య అని కూడా పేరు. జ్యేష్ఠ మాసం ముగిసిపోతుంది. ఆ తర్వాత నుండి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఇంట్లో ఆడవారు పొరపాటున ఈ కూరను వండకూడదు. ఎవరూ కూడా ఈరోజు కూర తినకూడదు. కాదని ఎవరైనా సరే ఈ కూరను వండినా తిన్నా 7 జన్మల దారిద్ర్యాన్ని అనుభవిస్తారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. లక్ష్మీదేవికి కోపానికి గురవుతారు. కాబట్టి దారిద్ర్యం అనేది పడుతుంది. కాబట్టి భవిష్యత్తులో చాలా కష్టాలు, సమస్యలు వస్తాయి. అనారోగ్యం బారిన పడతారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైంది కనుక ఈ రోజున తెలియక కూడా ఈ కూరను తింటే అష్ట కష్టాలు తప్పవు, దారిద్ర్యం పడుతుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అంతేకాదండి, ఈరోజు తెలియక ఈ కూరను తింటే మహాపాపం, అప్పుల పాలైపోతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవరు కూడా ఈ కూరను తినవద్దు, వండవద్దు. జ్యేష్ఠ అమావాస్య రోజున తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అమావాస్య అంటేనే పరిహారాలకు పెట్టిన పేరు. అమావాస్య తిథి రోజున చేసేటువంటి పరిహారాలకు అనేవి కూడా చాలా అద్భుతంగా సిద్ధిస్తాయని యోగులు, ఋషులు, మునులు, మన పూర్వీకులు కూడా, పెద్దవాళ్ళు కూడా, వీళ్ళందరూ కూడా అమావాస్య కోసం ఎదురుచూసి ఉండేవారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా ఈ రోజునే తేలికగా తీసుకునే వాళ్ళట. మనం ఎన్నో రోజులు ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా ఫలితం అనేది కాస్త ఆలస్యంగా వస్తుంది. కానీ అమావాస్య తిథిల్లో చేసేటువంటి ఏ పరిహారమైనా సరే, ఏ పూజ అయినా సరే, చిన్న పూజ అయినా సరే, చిన్న పరిహారమైనా సరే అండి, ఖచ్చితంగా దాని యొక్క ఫలితం మాత్రం ఎంతో గొప్పగా ఉంటుంది. ఈ అమావాస్య బుధవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి రావడం చాలా విశేషం కూడా. కనుక ఈరోజు తెల్లవారుజామునే లేచి చూచిగా స్నానం చేసుకుని గణపతిని, లక్ష్మీదేవిని సహా కలిపి పూజ చేస్తే చాలా మంచి జరుగుతుందండి. సహా కలిపి పూజ చేస్తే మీకు ఎంతో అదృష్టం కలిసి రావడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోయి ఉద్యోగం రాలేదని బాధపడేవారు, పెళ్లి కాని వారు, ఆలస్యం అవుతుందని దిగులు పడేవారు కూడా, అని ఏ పని మొదలుపెట్టినా కూడా ఆటంకం వల్ల ఆగిపోతుంది అని కష్టపడేవారు ఈ రోజున గణపతికి 21 జిల్లెడు పూలతో పూజిస్తే చాలా మంచి ఫలితం అనేది మీకు ఉంటుందండి.
మీకు ఏదైనా సరే ఆటంకం ఉంటుంది, ఆ ఆటంకం తొలగిపోతుంది కూడా. ఈ అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఆవు వస్తే కనుక ఆ ఆవుకు పచ్చటి రంగు ఉండే ఆకుకూరలను అంటే పాలకూరను తినిపించండి. ఎందుకంటే ఈ అమావాస్య బుధవారంతో కలిసి రావడం అనేది చాలా మంచిదండి, చాలా పవర్ఫుల్. అందుకే అమావాస్యకు చాలా శక్తులు ఉంటాయి. ఈరోజు ఇంటి దగ్గర ఆవు వస్తే ఆవు దగ్గరికి వెళ్ళి పచ్చటి ఆకులు పచ్చటి రంగులో ఉండే పదార్థం తినిపించండి. అంటే తోటకూర, పాలకూర, దొండకాయలు, బెండకాయలు, బీరకాయలు, సొరకాయలు ఇలా పచ్చటి రంగులో ఉండే ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఆవుకు తినిపించండి. అలా తినిపిస్తే మీకు ఉండే దారిద్ర్యం అంతా కూడా పోతుంది, లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుందండి, అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్య రోజున ఆవు కనిపిస్తే ఈ పదార్థాన్ని మర్చిపోకుండా తినిపించండి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున వాహనాలు కొనరాదు. అంటే సైకిల్, బైకిల్, కారు లాంటివి ఏమీ కూడా ఈరోజు ఈ అమావాస్య రోజున కొనుగోలు చేయరాదు. అలానే ఈ అమావాస్య రోజున కొత్త దుస్తులు కూడా కొనరాదు. నల్లటి రంగు దుస్తులు ధరించరాదు. అది అశుభానికి సంకేతం కూడా. అంతేకాదండి, ఈ అమావాస్య రోజున పచ్చళ్ళు తినరాదు. నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా తినరాదు. అదేవిధంగా ఈరోజు రాత్రి పెరుగును తినరాదు. ఈ రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో 4 యాలకులు కానీ లేదా 4 తులసి ఆకులను కానీ వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిదండి. మీకున్న దరిద్రం అంతా పోతుంది. అంటే 4 యాలకులు వేసుకొని స్నానం చేయండి. యాలకులు ఇంట్లో లేకపోతే 4 తులసి దళాలు అయినా సరే నీటిలో వేసుకుని స్నానం చేయండి. అది కూడా లేనివారు, తులసి ఆకులు కూడా మీకు అందుబాటులో లేనివారు, మీరు స్నానం చేసే నీటిలో గుప్పెడు కల్లుప్పు వేసుకునైనా సరే స్నానం చేయండి. ఈ రోజున ఇలా స్నానం చేస్తే కనుక లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు కలుగుతుందండి. ఒక గంటలో మీకు ఉన్న దారిద్ర్యం అనేవి కూడా దోషాలన్నీ కూడా పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. ఈ రోజున ఇలా స్నానం చేసేవారు మీ ఒంటిలో ఉండి అన్ని చెడు శక్తులన్నీ పోతాయండి. మీకు ఏమైనా అనారోగ్య సమస్యలున్నా కూడా పోతాయండి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. అష్ట దరిద్రాలు మొత్తం కూడా పోతాయి. శరీరంలో వ్యాధులన్నీ కూడా పోతాయి. ఇక శరీరానికి నూతన ఉత్తేజం అనేది వస్తుంది. దివ్య శక్తులు కూడా వస్తాయి. మీకుండే కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పోతాయండి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈరోజు ఇలా స్నానం చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యఫలం మీకు వస్తుంది.
అలానే దేనికైనా సరే సాధించే శక్తి కూడా మీకు ఉంటుంది. ఇక మీకు తిరుగు అనేది ఉండదు, శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా ఈ అమావాస్య రోజున ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. ఇక బుధవారంతో కలిసి వస్తున్న ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఇంట్లో ఆడవారు పొరపాటును కూడా పప్పును వండరాదు. ఈరోజు పప్పును ఏ రూపంలో కూడా తినరాదు అండి. అంటే పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు ఇలా ఏ పప్పును కూడా తినరాదు. బుధవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున పప్పు తినరాదు అని శాస్త్రంలో కూడా చెప్పబడి ఉంది. కాబట్టి ఆడవారు ఈ రోజున పప్పును వండకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కాదని ఈరోజు పప్పు తింటే అప్పుల పావులు అయిపోతారు, అనారోగ్య బారిన పడతారు, లక్ష్మీదేవికి ఆగ్రహానికి గురవుతారు, చేతిలో పైసా కూడా మిగలదు, ఆర్థిక సమస్యలు మీకు వస్తాయండి. అలానే మనకు గ్రహాల యొక్క దోషాలు ఒక్కొక్కసారి మనకు ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో కొన్ని సమస్యలు తెచ్చిపెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ రోజున పప్పును వండకూడదు అని మనకు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారండి. అలాగే గుమ్మడికాయ, ముల్లంగి, బంగాళదుంపలు సంబంధించిన ఎటువంటి కూరలు కూడా మీరు తినరాదు. దోసకాయను కూడా ఈరోజు ఎట్టి పరిస్థితులు కూడా మీరు తినకూడదు. మనకి దోసకాయ అంటే అందులో ఉన్నటువంటి గింజలు చేదుగా ఉంటాయి, అలాగే తీపిగా కూడా ఉంటాయి. ఇలా దోసకాయ అనేది మనకి పులుపు పదార్థంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున పులుపు కూడా సంబంధించిన చింతపండు పులుపు లాంటివి ఇలాంటివి మనం వండకుండా తినకుండా ఉంటేనే చాలా మంచిది కూడా. అలానే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ టమాటాను కూడా వండకూడదు, వాడకూడదు. కాబట్టి ఈ రోజున మనకి నాన్ వెజ్, చికెన్ అలాంటివి కూడా తినరాదు, ఇంట్లోకి తీసుకురాకూడదు. ఇక చాలామంది తిని స్నానం చేస్తే ఏమీ కాదులే అని అనుకుంటారు. కానీ మీరు స్నానం చేసినా సరే మనకి ఆ రోజున తింటే మీకు ఆ రోజున పాపాలు, దోషాలు అనేవి పట్టి పీడించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ప్రాణమున్న జీవులు కాబట్టి ఇలాంటి వాటిని మనం నాన్ వెజ్ రూపంలో కూడా తీసుకోకూడదు. అలానే కూరగాయలు కొన్ని కొన్ని తిథులలో మనం ఇలాంటివి కూరగాయలు, పొట్లకాయలు ఇవి కూడా తినకూడదు. పొట్లకాయ కూడా పొరపాటును కూడా మీ ఇంట్లో వండరాదండి ఈ రోజున అమావాస్య రోజున. కాబట్టి ఇవి తప్పించి అంటే మీరు ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగా ఈ రకాల కూరగాయలను తప్పించి ఇక మిగిలినవి ఏమైనా సరే మీరు చక్కగా వండుకొని తినవచ్చు. కాబట్టి పొరపాటును కూడా ఈ కూరను మాత్రం వండకండి. అలాగే ఈ నియమాలు ఆచరించండి. అలాగే మీరు ఈ రోజున ఈ కూరను పొరపాటును కూడా వండకండి. ఇక ఈ రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి పటం ముందు నేతి దీపాన్ని వెలిగిస్తే గనక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.